Hi guys, welcome back to my channel Renus Home Cooking. Today's video is about salad. ఆహారంతో పాటు salad కూడా తీసుకోవాలని చాలామంది న్యూట్రిషనిస్టులు చెప్తూ ఉంటారు. ఎందుకంటే సలాడ్ను తీసుకోవడం వల్ల శరీరానికి బోలెడన్ని పోషకాలు అందుతాయి. ఈరోజు లంచ్లోకి green veg salad చేశాను. చూడండి ఎలా చేశానో. salad తినడం వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చో తెలుసా? మంచి పోషకాహారం అంటే అన్ని రకాల విటమిన్స్ అండ్ మినరల్స్ సమృద్ధిగా లభిస్తాయి. ఈ సలాడ్స్లో తక్కువ క్యాలరీలు ఉండి ఎక్కువ పోషక విలువలు ఉంటాయి కాబట్టి వెయిట్ పెరగకుండా ఉంటాం. అంతేకాకుండా అన్నం తినే ముందు salad తీసుకుంటే ఆకలి కూడా తగ్గుతుంది. తర్వాత లార్జ్ మీల్ ఎక్కువ తీసుకోలేము. సో ఈ విధంగా వెయిట్ కంట్రోల్లో పెట్టుకోవచ్చు. అందుకే వెయిట్ లాస్ జర్నీ చేసేవాళ్ళు ఖచ్చితంగా డైట్లో salad ఇంక్లూడ్ చేస్తారు. ఈ సలాడ్స్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి డైజెషన్ కూడా చాలా మంచిది. బీపీ, షుగర్లు అదుపులో ఉంచడంతో పాటు మానసిక ఆరోగ్యానికి కూడా మంచిది. ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా రకరకాల సలాడ్స్ చేసుకుంటే టేస్టీగా కూడా ఉంటాయి. ఈ సలాడ్లో నేను ఏమేమి వేసానంటే లెట్యూస్ అండ్ కీరా రెండు కూడా కట్ చేసి ఉంచుకుంటున్నాను. ఒక కప్పు బ్రోకలీ తీసుకున్నాను. వీటితో పాటు half cup green bell pepper రెండు కూడా బాయిల్ చేసుకోవాలి. నెక్స్ట్ salad డ్రెస్సింగ్ రెడీ చేస్తున్నాను. దీనికి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. దీంట్లో కొద్దిగా పెప్పర్ పౌడర్, 4-5 వెల్లుల్లి రేకలు, అల్లం ముక్కలు, కొత్తిమీర తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. నేను యూస్ చేసేది హిమాలయన్ పింక్ సాల్ట్. దీంతో పాటు కొద్దిగా లెట్యూస్ ఆకులను కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిలన్నిటిని మెత్తటి పేస్ట్లా చేసుకుని రావాలి. చూడండి, salad dressing ready. Broccoli and capsicum కూడా చక్కగా బాయిల్ అయిపోయినాయి. 80% వరకు బాయిల్ అయితే సరిపోతుంది. మరీ మెత్తగా పేస్ట్గా చేయనవసరం లేదు. స్టైనర్ని యూస్ చేసి వాటర్ అంతా సపరేట్ చేసేసుకోవాలి. ఈ స్టెయిన్ చేసిన వాటర్ని పడేయక్కర్లేదండి. వేరే సూప్స్లో కానీ రసం పెట్టుకుంటాం కదా, అందులో అయినా యూస్ చేసుకోవచ్చు. ముందుగా కట్ చేసుకున్న లెట్యూస్ అండ్ కీరా ముక్కలు, అలాగే ఉడికించి ఉంచుకున్న బ్రోకలీ అండ్ క్యాప్సికమ్ ముక్కలను వేసుకుని దానిపైన ఇలా salad డ్రెస్సింగ్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పటివరకు నేను చేసిన సలాడ్స్లో the best salad అంటే ఇదేనండి. నాకైతే చాలా బాగా నచ్చింది. టేస్ట్ సూపర్ ఉంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఫైనల్గా దీంట్లో కొద్దిగా నిమ్మరసం వేశాను. ఇది green veg salad కదా, సో అందుకే అన్నీ నేను గ్రీన్ వెజిటబుల్స్ యూస్ చేశాను. ఇంకా ఒకటి తక్కువ వేసాను, ఏంటంటే గ్రీన్ పీస్ కూడా వేస్తే బాగుంటుంది. సో నా దగ్గర అవైలబిలిటీలో లేవు. ఈరోజు మా Lunch platter అయితే ఇది. ఫస్ట్ గ్రీన్ salad చేశాను. దీంతో పాటు 2 వెజిటబుల్ కర్రీస్, బీరకాయ కోడిగుడ్డు చేశాను అండ్ పెసరకట్టు చేశాను. సమ్మర్ సీజన్లో ఈ పెసరకట్టు తింటే బాగా చలవ చేస్తుంది.
అలాగే దీంతో పాటు బెండకాయ ఫ్రై చేశాను and 2 rotis, half cup brown rice. Rice quantity తక్కువ, కర్రీస్ ఎక్కువ తినాలి. మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూ ఉండండి. Okay, bye bye.